పామూరు మండల పార్టీ అధ్యక్షుడు పువ్వాడ వెంకటేష్ జనతా మీడియా సందర్భంగా మన చంద్రబాబు నాయుడు గారు కొత్తగా చేసిన మెనీ పోస్టులు అన్నీ కూడా మనం విడుదల చేస్తున్నాము. మళ్ళా ఈరోజు జగన్ చేసిన పరిపాలన ఎట్లుండేది కూడా ప్రజలకు మనం తెలియజేస్తూ, కానీ చంద్రబాబు నాయుడు రాబోయే రోజుల్లో రేపు ఎట్లా చేస్తాడు అనేది జనాలు క్వశ్చనేస్తున్నారు. వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిపాలన ఊరకే ఏదో సమస్య పథకాలని చెప్పేసి ఆడ ఏడ ఏదో 4 రూపాయలు డబ్బులేసి దాన్ని మన రాష్ట్రాన్ని డెవలప్ చేయకుండా ప్రతి ఒక్క ఏది కూడా డెవలప్ చేసిన పాపన పోలే. వైఎస్ఆర్ పార్టీ వచ్చిన ఈ 5 ఏళ్ల నుంచి కూడా డెవలప్ చేసిన పాపన పోలే. ప్రతి ఒక్కరికి కూడా రేపు ఒక బీసీలకే కానీ, బీసీలు 50 ఏళ్ళు నిన్న వాళ్ళకి 4,000 పింఛను లేదు. మళ్ళీ ఆయన డెవలప్మెంట్ ఎట్లంటే ప్రతి ఒక్క ఏరియాలో కూడా రేపు రాబోయే రోజుల్లో రాజధానిని కూడా డెవలప్ చేయాలంటే ఆయన రాజధానిని డెవలప్ చేసే కార్యక్రమము ఎట్లా చేస్తాడు, డబ్బులు లేవని జగన్మోహన్ రెడ్డి విమర్శిస్తున్నాడు. ఇప్పుడు 5 ఏళ్ల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి ఒక్క పైసా ఖర్చు పెట్టి రాజధానిని చేసిన పాపాన పోలే. మామూలుగా చంద్రబాబు నాయుడు గారిని సీఎం అయితే ఆయన అందరికి కూడా డెవలప్ చేసేదానికి బాగా మెనీ పోస్ట్ తయారు చేస్తూ ఆయన డెవలప్ చేసేది ప్రతి ఒక్క అందరికి కూడా దాన్ని సమకూర్చి దాన్నే ప్రతి ఒక్క కంపెనీలు ఎక్కడెక్కడున్న కంపెనీలన్నీ కూడా తీసుకొచ్చి అదే డెవలప్మెంటు తీసుకొచ్చి చేసే కెపాసిటీ మన చంద్రబాబు నాయుడు గారికి ఉంది. ఈ వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఒక కంపెనీ తీసుకొచ్చిన పాపన పోలే. నేను ఈ 5 ఏళ్ల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటంటే ఏదో బేదల పేరు అని చెప్పేసి ఏదో ఒక 4 రూపాయలు డబ్బులేసి వాళ్ళను ఏదో సంతృప్తి చేసినట్టు తప్పితే ఒక్క డెవలప్మెంట్ అనేది ఒక్క నీటిపారుదల శాఖ కానీ వేరే ఏది కూడా ఒక్క కంపెనీ వచ్చి పిల్లలకు స్కూల్, ఇప్పుడు పిల్లలకు నిరుద్యోగులను ఎంత 4 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళకి ఏమన్నా నిరుద్యోగులను అట్లే నిలబెట్టేస్తాడు. అదే రేపు చంద్రబాబు నాయుడు వస్తే ఎన్నెన్నో కంపెనీలు తెచ్చి మామూలు ఇంజనీర్ అన్ని చదువుకున్న వాళ్ళందరికీ కూడా మంచి డెవలప్మెంట్ చేసేదానికి సిద్ధంగా ఉన్నానని చెప్తున్నాడు. మన డాక్టర్ ముక్కు ఉగ్రనరసింహారెడ్డి కనిగిరిలో 5 మెనీ పోస్ట్ 5 తీసుకున్నాడు, 5 సమస్య పథకాలు తీసుకున్నాడు. 5 కూడా ఒకటి త్రిబుల్ IT, రెండోది మన నిమ్జు, 3 రైల్వే చేసేది, 4 మన ఎలిగొండ ప్రాజెక్టు వాటర్ విడుదల చేసి రైతులకు అనేది బాగా ముఖ్యంగా రేపు ఇంటింటి కొలాయి కూడా వచ్చేదానికి మనం కనిగిరి నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఇంటికి కొలాయి రావాలంటే మన రేపు మన చంద్రబాబు నాయుడు గారు మన కనిగిరి వచ్చినప్పుడు మన ముక్కు ఉగ్రనరసింహారెడ్డి ఆయనకి 5 పథకాలు పబ్లిక్గానే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. రేపు వస్తే నేను వచ్చిన తర్వాత మీకు ప్రతి ఒక్క ఇంటికి ఇంటింటికి కొలాయి వస్తుందని లోకేష్ బాబు కూడా అందరికీ మన వచ్చిన ప్రచారంలో మనకు కనిగిరి పామూరు వచ్చిన లోకేష్ యువగళ యాత్రలో అందరికీ హామీలు ఇచ్చాడు. కాబట్టి ఈరోజు రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు వస్తేనే మన ఏపీ రాష్ట్రం బాగుపడుతుంది. ఇదే కానీ మళ్ళా కానీ రాజధాని ఏదైనా పొరపాటు జరిగి జగన్మోహన్ రెడ్డి కానీ వచ్చిందంటే ఎవ్వరు కూడా బాగుపడే పరిస్థితి లేదు. రాబోయే రోజుల్లో చాలా ఇబ్బంది పడతారు, ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. కానీ ఈరోజు రేపు జగన్మోహన్ రెడ్డికి ఓటేసే నాయకులు ఎవ్వరు లేరు. ఏదో అనుకుంటున్నారు, ఓటేసే నాయకులు లేరు. ఆయన రాకుండా చేయాలనే ఉద్దేశంతోనే చాలా నియోజకవర్గాలలో ఆయనను తరిమి కొట్టాలనే ఉద్దేశంతో ఈ దుర్మార్గమైన పరిపాలన ఎట్లయినా సరే మార్పు రావాలనే ఉద్దేశంతోనే అన్ని నియోజకవర్గాల్లో కానీ అన్ని గ్రామ పార్టీ అధ్యక్షులు కానీ అందరూ కూడా కట్టుకట్టి ఉన్నారు. రేపు రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు మంచి మెజార్టీతో 135, 136 సీట్లు వస్తాయని కూడా ఈ సభాముఖంగా చెబుతూ జై తెలుగుదేశం, జై హింద్ తెలుగుదేశం.
నా పేరు అడుసుమల్లి ప్రభాకర్ చౌదరి, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ విభిన్న ప్రతిభావంతుల ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు రేపు మే 13వ తారీఖు జరిగే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అఖండ మెజార్టీతో గెలవబోతూ ఉంది. అలాగే మన ప్రకాశం జిల్లాలో సుమారు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో 12 నియోజకవర్గాల్లో 10 నియోజకవర్గాలు ఎన్డీఏ అభ్యర్థులు గెలవబోతూ ఉన్నారు. అలాగే కనిగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ బలపరిచిన అభ్యర్థి డాక్టర్ ముక్కు ఉగ్రనరసింహారెడ్డి గారు కూడా మంచి మెజార్టీతో గెలవబోతూ ఉన్నారు. అలాగే ఒంగోలు పార్లమెంటు అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా మంచి మెజార్టీతో గెలవబోతూ ఉన్నారు. సంక్షేమ పథకాలు ఒక పక్క, అలాగే అభివృద్ధి ఒక పక్క, రెండు కళ్ళలాగా ఈరోజు అభివృద్ధి చేయడానికి మేనిఫెస్టోని విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరికీ కూడా అన్ని సంక్షేమ పథకాలు గతం కంటే కూడా రెట్టింపు ఇవ్వాలని చెప్పి మన మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా బీసీ, ఎస్టీ, ఎస్సీ మహిళలకి అలాగే వృద్ధులకి అందరికీ కూడా 50 సంవత్సరాలు నిండిన వాళ్ళకి 4,000 పెన్షన్ ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నారు. అలాగే వికలాంగులకి 6,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడానికి కూడా మన మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఎవరైతే ఈ చదువుకుంటున్న విద్యార్థులకు సంవత్సరానికి 10,000 రూపాయలు ఇవ్వడానికి కూడా, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 రూపాయలు ఇవ్వడానికి కూడా మేనిఫెస్టోలో మనం పొందుపరిచాం. అలాగే ప్రతి 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల మహిళలకి 1,500 నెలకి ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరికీ కూడా వారికి సంబంధించిన పనిముట్లు కానీ లేకుంటే ఆదరణ పథకాన్ని మళ్ళా ప్రవేశపెట్టి వాళ్ళకి వాళ్ళ వృత్తిపరంగా ఏవైతే అవసరం ఉన్నాయో వాటన్నిటిని కూడా సమకూర్చడానికి మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. అలాగే మహిళలకి జిల్లా వైజ్గా ఉచితంగా బస్సు ప్రయాణం కూడా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరానికి 3 సిలిండర్లు, గ్యాస్ సిలిండర్లు కూడా ఫ్రీగా ఇవ్వడానికి మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వం అంటే సంక్షేమం ఒక పక్క, అభివృద్ధి ఒక పక్క, రెండు ఉండాలని చెప్పి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు విజన్ ఉన్న లీడర్ కాబట్టి ఎన్నో సంక్షేమ పథకాలని అలాగే మంచి ప్రాజెక్టులను కూడా తీసుకురావడం జరిగింది. ఈరోజు వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో మంచి మంచి ప్రాజెక్టులు మన రాష్ట్రం నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ముఖ్యంగా అమర్ రాజా బ్యాటరీస్ దాదాపు 5,500 కోట్ల రూపాయలతో మనం ఇక్కడ చిత్తూరు దగ్గర ఏర్పాటు చేస్తూ ఉంటే దాన్ని ఇక్కడ నుంచి తరిమేసే విధంగా కూడా వాళ్ళు చర్యలు తీసుకొని వాళ్ళు ఈరోజు తెలంగాణలో హైదరాబాదులో తీసుకెళ్ళి దాదాపు 8,500 కోట్ల రూపాయలతో ఈరోజు అక్కడ కొత్త ప్లాంట్ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే సుమారు 1,500 నుంచి 3,000 3,500 మంది ఉద్యోగులు ఈరోజు మనకి ఇక్కడ ఆ అమర్ రాజా బ్యాటరీగా ఉండుంటే నిరుద్యోగులకి వాళ్ళకి ఉద్యోగాలు వచ్చాయి. అలాగే ఈరోజు నిరుద్యోగ యువతి యువకులకు మనం ఉద్యోగాలు వచ్చేదాకా 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వడానికి కూడా మేనిఫెస్టోలో మనం పెట్టడం జరిగింది. మేము మొట్టమొదట ఈ మెగా డిఎస్సిని తొలి సంతకంగా చంద్రబాబు నాయుడు గారు పెడతామని చెప్పి మన ప్రభుత్వం రావంగానే మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెడతామని చెప్పి మనం ఇప్పటికే ప్రకటించున్నాం. దయచేసి తెలుగుదేశం పార్టీని అటగా ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ తరఫున పోటీ చేస్తున్న జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని రేపు మే 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో మీరందరూ కూడా సైకిల్ గుర్తుపై, అలాగే గాజు గ్లాసు గుర్తుపై, అలాగే కమలం గుర్తుపై ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో మంచి అభ్యర్థులందరినీ కూడా గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ జనతా మీడియా ద్వారా వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ముఖ్యంగా డిఎస్సిలు ఎక్కువ పర్సెంట్ డిఎస్సీలు ఇచ్చిన బాధ్యత, డిఎస్సీలు ఇచ్చిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. అలాగే ఎప్పుడో కౌన్సిలింగ్ సిస్టమ్ లేని దాన్ని తీసుకొచ్చి ఈ ఉద్యోగులకి కౌన్సిలింగ్ ద్వారా ట్రాన్స్ఫర్స్ ఇచ్చే విధానాన్ని రాజకీయ నాయకుల నుంచి ఈ పెత్తనం తప్పించి కౌన్సిలింగ్ విధానాన్ని తీసుకొచ్చిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. అందరూ కూడా రేపు 13 తేదీ జరిగే ఎన్నికల్లో మీరందరూ కూడా మాకు సపోర్ట్ ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
గుంటుపల్లి శ్రీనివాసులు, పామూరు మండల క్లస్టర్ ఇన్ఛార్జి. అంటే వైఎస్ఆర్ ప్రభుత్వం సంక్షేమ పథకాలు మేము పెద్ద అందరికీ అందించినాము. మాకు ఏదో గంపగుత్తుగా మళ్ళీ 150 ఓట్లు 151 సీట్లు వస్తాయని ప్రగల్భాలు పలుకుతున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్క సంక్షేమ పథకం కూడా తెలుగుదేశం పార్టీలో మాకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే ఎన్టీ రామారావు గారి నుంచి కూడా ప్రతి ఒక్కటి ప్రవేశపెట్టింది తెలుగుదేశం పార్టీ. ఈ తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు ఫస్ట్ నుంచి కూడా సంక్షేమం ఒక కన్ను మాదిరిగా, అభివృద్ధి ఇంకో కన్ను మాదిరిగా చూసినోడు. అందుకని ఉమ్మడి రాష్ట్రంలో కూడా తెలుగుదేశం పార్టీలోనే అంత ఇంత అభివృద్ధి చెందింది. అందుకని సంక్షేమ పథకాల్లో వచ్చేకి పింఛన్కి వచ్చేకి ఫస్ట్ నుంచి కూడా 75 రూపాయలు ఎన్టీ రామారావు గారు పెడితే దాన్ని 1000 రూపాయలు చేసింది ఘనత చంద్రబాబు నాయుడు. తర్వాత 2000 పింఛను మళ్ళీ ప్రవేశపెట్టింది కూడా చంద్రబాబు నాయుడు. రాబోయే రోజుల్లో మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యి కూడా 4000 ప్రతి ఒక్కరికి 4000 పింఛను ఏర్పాటు చేసేది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే. మళ్ళీ మా చంద్రబాబు నాయుడు గారే ప్రవేశపెట్టాల్సి వస్తుంది. ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో ప్రతిదీ కూడా దౌర్జన్యాలు చేసి ప్రతి ఒక్కటి ఏ పథకమన్నా తీసుకోండి, ఎన్ఆర్ఈజీఎస్ తీసుకోండి, అన్నీ దాంట్లో దోపిడీ, కొన్ని వేల కోట్లు దోపిడీ చేయడం కానీ, ఎన్ఆర్ఈజీఎస్ కానీ, ఏదైనా భూ కబ్జాలు కానీ, మా పామూరు మండలంలో పంచాయతీలో కూడా పన్ను వేయాలంటే కూడా వాడు పబ్బం కట్టే పరిస్థితికి వచ్చింది. ఏదన్నా ఇంటిది ఒక అప్రూవల్ తీసుకోవాలన్నా కానీ అట్లాంటి పరిస్థితులు అంటే ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో కూడా ఈ విధంగా అక్రమాలకు, ఆ దౌర్జన్యాలకి స్థావరం ఏర్పడింది. ఈ ప్రభుత్వం దించాలంటే రాబోయే రోజుల్లో మేము తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి తరఫున మా ఉగ్ర నరసింహారెడ్డి గారిని 25,000 మెజార్టీతో మేము మా నియోజకవర్గంలో గెలిపిపోతున్నాం.